తీన్మార్ మల్లన్నని వెంటనే అరెస్టు చేయాలని చెప్పేసి ముఖ్యమంత్రిని కోరినటువంటి కల్వకుంట్ల కవిత. ఎందుకంటే ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే సహించేది లేదని చెప్పేసి ప్రజాస్వామ్య ప్రభుత్వంలో మరి ఇష్టం వచ్చినట్లుగా ఒక సంస్థను నడుపుతున్నటువంటి ఎమ్మెల్సీని ఆ విధంగా మాట్లాడటం అనేది సహించరానటువంటి విషయంగా భావించాలని చెప్పేసి ముఖ్యమంత్రి ఎలాంటి ధోరణి అమలు చేయకూడదు, అతన్ని ఎమ్మెల్సీ నుంచి కూడా తప్పించి అతన్ని వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పేసి కూడా కల్వకుంట్ల కవిత డిమాండ్ చేయడం జరిగింది. ఎందుకంటే ఏది పడితే అది మాట్లాడి ఒక ఆడమనిషి అని కూడా చూడకుండా జనజాగృతి సమితిని స్థాపించి ఆ సంస్థలో నేను ఎన్నో ఎన్నో గొప్ప గొప్ప సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి నా మీద నన్ను అబాస్ పాలు చేయాలని భావిస్తున్నటువంటి తీన్మార్ మల్లన్నని వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పేసి ఆమె డిమాండ్ చేశారు. ఎందుకంటే ఇక్కడ తీన్మార్ మల్లన్న చౌకబారు రాజకీయాలు చేస్తూ ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడుతున్నాడని, అతన్ని ముఖ్యమంత్రి ఎంకరేజ్ చేస్తున్నాడా అనేటటువంటి అనుమానం కూడా ఉందని చెప్పేసి మరి కల్వకుంట్ల కవిత మీడియా ముందు చెప్పడం జరిగింది. ఈ ప్రజాస్వామ్య ప్రభుత్వంలో రాజకీయ నాయకులుగా మనకంటూ కొన్ని పదవులు ఉన్నాయి కాబట్టి ఏదైనా మాట్లాడాలంటే ఆచితూచి ఆలోచించి మాట్లాడాలి, కానీ అనాలోచితంగా మాట్లాడి అబాస్ పాలు కావద్దని చెప్పేసి తీన్మార్ మల్లన్న ఇలాంటి వ్యాఖ్యలు ఉపసంహరించుకోవాలి. ఇలాంటి ఇంకా పునరావృతం అయితే, ఇంకా మాట్లాడితే నేను ఎట్టి పరిస్థితిలో ఊరుకునేది లేదు. నేను అల్లాటప్ప ఆడపిల్లని కాదు, ఎప్పుడు నిత్యం రగిలే అగ్గి రవ్వ లాంటి దాన్ని నేను అగ్నితో సమానం అని చెప్పేసి కూడా హెచ్చరికలు జారీ చేసినటువంటి కల్వకుంట్ల కవిత. ఎందుకంటే నా వెనక లక్షలాది మంది ఆడపడుసులు ఉన్నారు, లక్షలాది మంది అన్నదమ్ముళ్ళు ఉన్నారు. ఖబర్దార్ మల్లన్న, జాగ్రత్త, నోరు అదుపులో పెట్టుకోవాలని చెప్పేసి మీడియా ముందు మరి ఆమె హెచ్చరికలు జారీ చేసింది కల్వకుంట్ల కవిత.